అర్థం చేసుకోవాలి. మరి నేను చెప్పిన మాట నేను చెప్పాను, మీరు బాధపడవద్దు, నేను చేయవద్దు. నేను నుంచోదే.
మనోడే ఆగింది, దానికోసం హారతి కోసం రమ్మన్నాను. ఊర్లే. మహాదేవ శంభో శంకర మంత్రపుష్పం సహస్రవరమాదేవి కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్.
పోలే పోలే, పక్కనే ఉంటాను. దా కూర్చో.
మల్లేశ్వర స్వామివారి దేవస్థానం మంగళగిరి. మరి ఇక్కడ నాగేంద్ర స్వామి పుట్ట వెలిసి ఉంది. ఈ పుట్ట మరి కొన్ని శతాబ్దాలుగా ఉంది. పుట్టకి భక్తులు విరివిగా తెల్లారుజామున 5 గంటల నుంచే భక్తులు పోటెత్తడం జరిగింది. కోవిడ్-19 దాన్ని దృష్టిలో పెట్టుకొని భక్తులు బహుదూరం పాటిస్తూ స్వామివారిని దర్శనం చేసుకొని పాలు పదార్థాలన్నీ పోసి స్వామివారి కృపకు పాత్రులయ్యారు. వారందరూ పర్యవేక్షణలో మరి కమిటీ సభ్యులు అందరూ కూడా ఉండి ఇక్కడ వాళ్ళకి ఎక్కడ ఏమి అసౌకర్యం కలగకుండా శుభ్రంగా చేసి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
గణాధిపతయే నమః, సరస్వత్యై నమః, గురుభ్యో నమః, హరి ఓం. యావన్మంది భక్త మహాశయులకి కార్తీక మాసం సందర్భమున ఈరోజు 18/11/2020 బుధవారం నాగుల చవితి సందర్భముగా యావన్ మందికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మన మంగళాద్రి క్షేత్రమైన మన మంగళగిరిలో వేంచేసి ఉన్న శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానములో ఈరోజు ఉదయం 4:30 గంటల నుండి భక్తులు 12 గంటల వరకు భక్తి శ్రద్ధలతో విడివిడిగా చక్కగా శ్రద్ధాభక్తులతో స్వామివారి పుట్టలో పాలు పోయటం, శివదర్శనం గావించడం చేసుకుంటున్నారు. అయితే ఇక్కడ మన ధర్మకర్తలి మండలి వారి యొక్క సభ్యుల యొక్క సమక్షంలో మన చైర్మన్ గారైన మునగపాటి వెంకటేశ్వరరావు గారు, కార్యనిర్వహణాధికారి జీవి నారాయణరావు గారు, మరియు ప్రధాన అర్చకులు నా కుమారుడు మహేష్ శర్మ, మరియు నేను ఈ అర్చక పర్యవేక్ష పురోహితుడుగా శ్యామసుందర శాస్త్రిగా భక్తులకి ఎటువంటి అసౌకర్యం లేకుండా విడివిడిగా భౌతిక దూరం పాటిస్తూ, మాస్కులు ధరిస్తూ, చేతులు పరిశుభ్రతగా ఉంచుకుంటూ ఒక క్యూ పద్ధతి క్రమపద్ధతిగా ఆచరించుకున్నారు. ఈ యొక్క మహత్తర కార్యక్రమం వల్ల ఈ నాగుల చవితి సందర్భమున ఆ భగవాన్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహంతో మన యొక్క ప్రపంచంలో కోవిడ్ సమయంలో ఎంతో ఈతి బాధలతో ఉన్న వాళ్ళందరూ ఈ యొక్క స్వామివారి అనుగ్రహం వల్ల ఈ కరోనా వైరస్ మహమ్మారి అంతరించుకుపోయి ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు పడ్డారో అటువంటి విషతుల్యమైన ఈ కాలుష్యాన్ని ఆ విషసర్పంతో కూడినవన్నీ కూడా నశించి స్వామివారు ఆలాహలాన్ని కూడా అన్నిటినీ ఛేదించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహంతో మా యొక్క దేవస్థానం తరపు నుంచి యావన్ మంది ప్రపంచంలో ఉన్న భక్తులకి సమస్త ప్రాణులు సుఖశాంతులతో ఉండాలని ఈ దీపోత్సవం నాగుల చవితి పుట్టలో అందరూ పాలు పోసుకున్న వాళ్ళందరికీ కూడా సుఖశాంతులతో వర్ధిల్లాలని మీ అందరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇట్లు శ్రీ గంగా ప్రారంభ మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం భక్త బృందం.